అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. పొత్తులో భాగంగా జనసేన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను నిలబెడుతుంది. ఇరవై ఒక్క స్థానాలలో పోటీ చేస్తుంది. అదేవిధంగా రెండు పార్లమెంటు స్థానాలలో జనసేన పార్టీ పోటీ చేస్తుంది. దానికి సంబంధించి ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్న విషయంలో చిన్న మొన్నటిదాకా క్లారిటీ లేదు. ఎందుకంటే బీజేపీ వచ్చింది కాబట్టి కూటమిలో మొత్తం అంతా స్థానాలు మారాయి, అభ్యర్థులు మారారు. దానికి సంబంధించి నిన్న జనసేన పార్టీ మొత్తం పద్దెనిమిది మంది అభ్యర్థుల లిస్ట్ ఒకటి తమ యొక్క వెబ్సైట్లో కానీ అదేవిధంగా మీడియాకి రిలీజ్ చేసింది. టోటల్గా ఈ పద్దెనిమిది మంది లిస్టు ఎవరెవరు ఉన్నారు, పాత వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొత్త వాళ్ళ పేర్లు కూడా మొత్తం చేసి ఒక పద్దెనిమిది మంది లిస్ట్ ఇచ్చింది ఇరవై ఒకటిలో. ఆ పద్దెనిమిది మంది లిస్టులో ఎవరెవరు ఉన్నారనేది ఒకసారి చూద్దాం. తమ యొక్క లెటర్ యాడ్ మీద ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ చేసింది జనసేన అభ్యర్థుల జాబితా. సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసే అసెంబ్లీ స్థానాలలో పదకొండు మంది అభ్యర్థుల పేరును ఖరారు చేస్తూ ఆదివారం అర్ధరాత్రి పార్టీ అధ్యక్షుడు కల్ పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో నిర్ణయం తీసుకున్నారు. తొలిత ఐదు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. తదుపరి రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. మొత్తం పద్దెనిమిది స్థానాలు ఖరారయ్యాయి. అవనిగడ్డ, పాలకొండ, విశాఖపట్నం దక్షిణ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయవలసి ఉంది. కాకినాడ లోక్సభ స్థానం నుంచి శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ అభ్యర్థిత్వాన్ని ఇటీవలే ఖరారు చేశారు అంటూ ఒక లెటర్ని రిలీజ్ చేసింది జనసేన పార్టీ. దానికి సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే యాజ్ యూజువల్గా మనం చూస్తే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. నెల్లిమర్ల నుంచి శ్రీమతి లోకం నాగమాధవి ఆవిడ పోటీ చేస్తారు. అనకాపల్లి నుంచి అనకాపల్లి నుంచి మనం చూస్తే శ్రీ కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ శ్రీ పంతం నానాజీ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేస్తారు. రాజానగరం చూసుకున్నట్టయితే మన పాత ఎవరై మనం అంతకుముందు చెప్పుకున్నాం శ్రీ బత్తుల బలరామకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేస్తారు. తెనాలి నుంచి శ్రీ నాదెండ్ల మనోహర్ ఆయన యొక్క అభ్యర్థిత్వం కూడా ఖరారైపోయింది. నెక్స్ట్ నిడదవోలు నుంచి శ్రీ కందుల దుర్గేష్ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేయబోతారు అన్నట్టు తెలుస్తుంది. పెందుర్తి నుంచి శ్రీ పంచకర్ల రమేష్ బాబు ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారు అన్నట్టు తెలుస్తుంది. యలమంచి నుంచి శ్రీ సుందరపు విజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేయబోతున్నారు, ఆయన పేరును కూడా ఖరారు చేసింది. పి గన్నవరం నుంచి మనం చూస్తే శ్రీ గిడ్డి సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన జనసేన పార్టీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. రాజోల్ నుంచి శ్రీ దేవ వరప్రసాద్ ఇక్కడి నుంచి పోటీ చేస్తారు. తాడేపల్లిగూడెం నుంచి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ ఇక్కడి నుంచి పోటీ చేస్తారు. దానికి సంబంధించి ఒక లిస్టు వచ్చింది. తాడేపల్లి గూడెం తర్వాత మనం ఒకసారి చూసుకున్నట్టయితే భీమవరం భీమవరం నుంచి మనం చూస్తే శ్రీ పులపర్తి ఆంజనేయులు ఇక్కడి నుంచి భీమవరం నుంచి పోటీ చేయబోతున్నారు జనసేన పార్టీ అభ్యర్థిగా. నరసాపురం నరసాపురం అసెంబ్లీ స్థానం నుంచి శ్రీ బొమ్మిడి నాయకర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ జనసేన పార్టీ తరపు నుంచి బొమ్మిడి నాయకర్ పోటీ చేయబోతున్నారు. నెక్స్ట్ మనం చూస్తే ఉంగుటూరు, ఉంగుటూరుకి సంబంధించి ఉంగుటూరు నుంచి శ్రీ పత్సమట్ల ధర్మరాజు ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. మనం చూసుకున్నట్టయితే పోలవరం, పోలవరం నుంచి శ్రీ చిర్రి బాలరాజు ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారు. నెక్స్ట్ చూస్తే తిరుపతి, తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి శ్రీ ఆరణి శ్రీనివాసులు పోటీ చేస్తారు అన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ చూస్తే రైల్వే కోడూరు, రైల్వే కోడూరు నుంచి డాక్టర్ యనమల భాస్కర్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. టోటల్గా జనసేనకు సంబంధించి పద్దెనిమిది మంది అసెంబ్లీ జాబితా ఈ విధంగా ఉంది. దాంతోపాటు మనం చూసుకున్నట్టయితే పార్లమెంటుకి సంబంధించి ఉదయ్ ఎవరైతే ఉన్నారో ఆయన కాకినాడ నుంచి పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మచిలీపట్నం నుంచి బాలశౌరి జనసేన పార్టీ అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారు. టోటల్గా tdp janasena and బీజేపీకి సంబంధించి చాలా వరకు లిస్ట్ వచ్చేసింది. కొన్ని మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. ఆ లిస్ట్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది తెలుసుకోవాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.